అన్న, ముందు ఈ కేవలం ఒక్కొక్క ఉద్యోగాలు మాత్రమే తెలుగు, ఉర్దూకి ఉన్నటువంటి లాంగ్వేజ్లో కేవలం ఒక్క ఉద్యోగం మాత్రమే ఇచ్చారని చెప్పి అంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారన్న ముందు?
ఇప్పుడు క్లియర్ క్రిస్టల్గా తెలుగు మీడియం అభ్యర్థులకు నష్టం జరిగింది. దాదాపుగా 90% వాళ్ళు ఉన్నారు, 95% వాళ్ళు ఉన్నారు, ఒక 5% 7% తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రాని వాడు ఉన్నాడు. చాలామంది తెలుగు మీడియంలో రాసినా కూడా ఇంగ్లీష్ లెక్చరర్లు అనుకునే వాళ్ళు, ఇంగ్లీష్ ప్రొఫెసర్లు అనుకునే వాళ్ళు, వాళ్లకు సరిగా ఇంగ్లీష్ రాక వాడు ఇంగ్లీష్లో నాడు NADA నాడు అని రాసినా కూడా వీడేదో ఇంగ్లీష్లో రాశాడని చెప్పేసి భయంతో ఇలా మార్కులు వేసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇక్కడ క్లియర్గా తెలుగు మీడియం అభ్యర్థులకు చాలా అన్యాయం జరిగింది. ఇలా నేను కాదు, సింగిల్ బెంచ్ తీర్పులో కూడా ఇలా తెలుగు మీడియం పట్ల చాలా అవమానాలు ఉన్నాయి, అంటే అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఇలా సింగిల్ బెంచ్ జడ్జి మనకు చెప్పడం జరిగింది. నిజంగా మీరు కనుక ఒక బ్లూ ప్రింట్ పాటించి ఉంటే, యూపీఎస్సీ ఏ విధంగా అయితే పాటించిందో మీరు కూడా ఒక బ్లూ ప్రింట్ పాటించి ఉంటే మాకు అనుమానాలు రాకపోయేది. కానీ ఇలా మీరు ఒక బ్లూ ప్రింట్ పాటించలేదు. ప్రొఫెసర్లను సర్వీస్ ఈ అంటే యూనివర్సిటీ ప్రొఫెసర్లు కాకుండా ఎవరైతే కోచింగ్ సెంటర్ ఫ్యాకల్టీస్ ఉన్నారో వాళ్ళతోటి వాళ్ళు దిద్దే ప్రయత్నం చేస్తున్నారు. కనీసం పరిజ్ఞానం లేని వాడిని, తెలంగాణ సమాజం పట్ల అంటే పరిజ్ఞానం లేని వాళ్ళని ఇలా తీసుకొచ్చి ఇలా డబ్బులకు తీసుకొచ్చి ఇలా పేపర్లు దిద్దే ప్రయత్నం చేస్తారు. ఒక పేపరు ఒక రోజుకు 20 దిద్దుతారు అనుకో, కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఒక రోజు ఒక పేపర్ ఒక మనిషి ఒక 60-70 దిద్దే విధంగా ఇలా ప్లాన్లు చేసి ఇలా తొందర రిజల్ట్ ఇచ్చి ఎట్లా మేము చెప్పిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి కాబట్టి ఎట్లా దిద్దే ఏముందని చెప్పేసి ఇవాళ హడావిడిగా ఆదర బాధ దిద్దాల్సిన అవసరం ఏముంది? తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో ఇలా నీళ్లు, నిధులు, నియామకాలను ట్యాగ్ లైన్తో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అయినా ఇలా నీళ్ల మీద చర్చ జరుగుతుంది, నిధుల మీద చర్చ జరుగుతుంది, అన్ని మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. కానీ గత ప్రభుత్వంలో పేపర్లు కొనుక్కున్న వాళ్ళు ఎవరు? గత ప్రభుత్వంలో ఇలా పేపర్ లీక్ అయ్యని చెప్పేసి మీరు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేరు? సిట్ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేరు? అంటే మీకు ప్రతిపక్షాలకి ఏమైనా ములాఖత్ అయ్యారా? అంటే మీరు ప్రభుత్వం ప్రతిపక్షాలు ఇద్దరు ములాఖత్ అయి ఇలా నిరుద్యోగులు బలిపస్తులు చేస్తున్నారా? ఎందుకు ఇలా ఎవరు వచ్చినా, ఆ గవర్నమెంట్ వచ్చినా న్యాయం జరగలేదు, ఈ గవర్నమెంట్ వచ్చినా 10 సంవత్సరాల్లో ఆ గవర్నమెంట్ నిండా ముంచితే 2 సంవత్సరాలు ఇంకా మీరు ముంచారు. ఇంకా ఈ నిరుద్యోగులు అశోక్ నగర్లో కానీ చిక్కడపల్లిలో కానీ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఇలా కాంగ్రెస్ పార్టీని కానీ ప్రతిపక్షాలను కానీ అసలు రాజకీయ నాయకులు నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళు చూసి చూసి విసిగిపోయారు. అది ఏ పార్టీ వచ్చినా కూడా మా తీరుతెన్నులు మారదు, మాకు న్యాయం జరగదని ఒక పరిజ్ఞానంతో ఉన్నారు. రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో రేపు కనుక కాంగ్రెస్ పార్టీని ఈ నిరుద్యోగులు మట్టి కల్పించే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి దయచేసి Revanth Reddy గారికి కానీ Revanth Reddy సర్కార్ కానీ ఒకటి చెప్తున్నాము, Group 1 మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి. 29 జీవో ఎందుకు తీసుకొచ్చారు? ఎవరైనా గొడవలు చేస్తే రాస్తారోకోలు చేశారు, ఎవరు చేయలేదు. ఏంటంటే ఇక్కడ అగ్రవర్ణంలో ఉన్న వారికి వాళ్ళకి న్యాయం చేయడానికి అగ్రవర్ణాలు మరి అందరికి ఇచ్చారంటే అది కూడా జరగలేదు. ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు పొందారో, ఈడబ్ల్యూఎస్ దొంగ సర్టిఫికేట్లు, ఓ బెంచ్ కారు ఉన్నోడికి వాడికి జాబ్ ఉంది, వాడికి 30 ఎకరాల పొలం ఉంది, వాడికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంది. ఒకరికి పెద్ద పెద్ద కోటలు ఇల్లు ఉన్నాయి, వాడికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంది. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే దొంగ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పొందిన వారికి మాత్రమే ఇలా మీరు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. నేను ఎందుకు ఈ మాట అమ్ముకున్నారని చెప్తున్నానంటే ఇవాళ 18 మంది ఎక్కువ వచ్చారు మెయిన్స్కి, ప్రిలిమ్స్కి, మెయిన్స్కి. మరి ఆ 18 మంది ఎక్కడి నుంచి వచ్చారు?
ఇలా కొండ సురేఖ గారు కూడా ఒక లైవ్లో ఒకసారి మాట్లాడడం జరిగింది. ఏమని, అన్న మా అన్న కొడుకు బీటెక్ అయిపోయింది, ఏమైనా ఉద్యోగాలు ఇవ్వని చెప్పి, అంటే శ్రీధర్ బాబుతో మాట్లాడడం జరిగింది.
అవునవును. అవును. శ్రీధర్ బాబుతోటి. హ్మ్. హ్మ్.
అంటే ఈ పోస్టులు ఈ 18 మంది మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, మీ బంధుప్రీతుల్ల, మరి కొండా సురేఖ వాళ్ళ బంధుప్రీత, లేకపోతే శ్రీధర్ బాబు బంధుప్రీత, ఇక్కడ ఎందుకు మీకు ఎలాంటి అవకతవకలు తావు లేకుండా ఎగ్జామ్ పెడతాన్న Revanth Reddy గారు ఎందుకు బోర్డు ప్రక్షాళన చేయలేకపోయారు?
హ్మ్. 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 హ్మ్.
టీఎస్పీఎస్సీని టీజీపీఎస్సీగా మారిస్తే బోర్డు ప్రక్షాళన జరిగినట్టేనా?
హ్మ్. హ్మ్.
కనీసం దాంట్లో కొంచెం మెంబర్స్ లేరు, దాంట్లో ఒక విషయ పరిజ్ఞానం తెలిసిన వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఎవరైతే మహేందర్ రెడ్డి గారు అవకతవకలు మహేందర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన అయిపోయిన తర్వాత ఈ బురదాన్ని కూడా ఒక బీసీ బిడ్డ అయిన బుర్రా వెంకటేశం గారి మీద నెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మొత్తం జరిగింది మహేందర్ రెడ్డి గారి పీరియడ్లో, కానీ ఇక్కడ ఇవాళ బురద వస్తుంది, ఇవాళ మొత్తం నిందలు పడుతుంది మాత్రం బుర్రా వెంకటేశం గారి మీద.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక బీసీ బిడ్డ కదా, ఆయన మీద కూడా మాకు బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మా బిడ్డ, మా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఎవరైతే ఉంటో తప్పులేమో అగ్రవర్ణాలు చేస్తారు, కానీ ఇలా నిండా మురిగేది ఎవరంటే ఈ బీసీ ఎస్టీ ఎస్సీ బిడ్డలు వాళ్ళు ముంచే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దయచేసి Revanth Reddy సర్కార్ ఒకటే మాట చెప్తున్నాను, Revanth Reddy గారు మీకోసం, మీ గెలుపు కోసం ఇలా మేమైనా కానీ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో యావత్ తెలంగాణలోని 33 లక్షల నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కార్యకర్తల కంటే ఎక్కువ పనిచేశారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ కోసం ఈ
సో అదే ఒకటి నేను అడగాలనుకున్నా ఏంటంటే, ఎలక్షన్స్ కంటే ముందు ఈ నిరుద్యోగులు అందరూ కూడా Revanth Reddy అలాగే రాహుల్ గాంధీ వెంట తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణలో ఫామ్ అయ్యే విధంగా అయితే మీరు కష్టపడ్డారు. సో తర్వాత ఇప్పుడు ఎవరు అడగకపోయినా జియో 55 నుండి 29 చేంజ్ చేశారు. అండ్ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అన్నారు. అట్లాగే 2 లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామన్నారు. ఇంతవరకు కూడా జాబ్ క్యాలెండర్ రాలేదని చెప్పి మళ్ళీ మీరే నిరుద్యోగులు కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు తెలుపుతా ఉన్నారు. ఏంటి మరి దీనికి?
ఒకటన్నా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రావడానికి నేను బస్ యాత్ర చేశాను, బస్ యాత్ర కన్వీనర్ నేను, బస్ యాత్ర కన్వీనర్గా నేను పనిచేసిన నుంచి ఎప్పుడు కూడా Revanth Reddy గారు కానీ లేకపోతే పెద్దలు ఎవరైనా సరే కానీ మమ్మల్ని ఒకటి పిలిచే ప్రయత్నం మాత్రం మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే మేము గత ప్రభుత్వంలో అన్యాయం చేసింది జరిగిందని చెప్పేసి మేము బస్ యాత్రలు చేస్తే కనీసం బస్ యాత్రలతో ఒక మీటింగ్ కూడా జరగలేదు, కనీసం వాళ్ళతో చర్చలు కూడా జరపలేదు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు బస్ యాత్రలు చేసినట్టే మామూలు విషయం కాదు. గత ప్రభుత్వం ఎంత కర్కశంగా ఉండేది మీకు తెలిసేది.
అవును అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎదురెళ్ళి ఇలా బస్ యాత్రలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సమస్యలు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళని పిలిచే ప్రయత్నం, మాట్లాడే ప్రయత్నం కూడా ఈ గవర్నమెంట్ చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఒకటే మాట అంటున్నాం, ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరిగా చేస్తే ఈ ప్రభుత్వానికి కూడా పుట్టగతులు ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్లో అయినా, బైపోల్ ఎలక్షన్స్లో అయినా, ఎక్కడైనా కూడా మా నిరుద్యోగులు కంటెస్ట్ చేస్తారు, మా నిరుద్యోగులు పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు జియో 55 తీసుకొచ్చి మళ్ళీ ప్రిలిమ్స్ కాడ నుంచి ప్రిలిమ్స్ దశ నుంచి Group 1 ఉద్యోగాలు, Group 1 నోటిఫికేషన్ పెడితే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తున్నాను.
హ్మ్. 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 సో ఏంటంటే ఇంతకు ముందుకు ఇదే ప్రెస్ క్లబ్లో ఈ ఉద్యోగాలు వచ్చినటువంటి సెలెక్ట్ అయిన వాళ్ళు 562 మెంబర్స్ కూడా వాళ్ళ తల్లిదండ్రులతోటి సమావేశం పెట్టి మాకు అంత డబ్బు ఇచ్చేంత స్థాయి స్తోమత మాకు లేదు, మీరు ఏదో కావాలనే రాజకీయంగా చేస్తూ ఉన్నారు, అట్లాగే కొంతమంది అభ్యర్థులు కూడా రాజకీయ నాయకులతో కలిసి మమ్మల్ని కావాలనే మా పైన నిందలు మోపుతున్నారని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు 563 మంది సెలెక్ట్ అయ్యారు, 562 మంది సెలెక్ట్ అయ్యారు.
హ్మ్. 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 హ్మ్.
562 మంది ఇంటూ ఒక ఫాదరు ఒక మదరు అంటే ముగ్గురు, 3 ఇంటూ 5 3 10 అంటే దాదాపు 18 2000 మంది రావాలి.
హ్మ్. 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 అవును.
నాకు తెలిసి నాకు ఉద్యోగం వచ్చిందంటే నా తల్లిదండ్రులు కూడా తీసుకొస్తా.
అవును. అవును. వస్తారు. అవును.
అక్కడ ఆ రోజు వచ్చింది కూడా 100 మందినో 120 మందినో, అంటే ఇంటూ 120 ఇంటూ 3 ఇంటూ ఎంత అంటే ఒక 500 మంది వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నిజాయితీ పరులు ఇక్కడికి వచ్చిర్రు, నిజాయితీ పరులు వచ్చారు.
కేవలం నిజాయితీ పరులు. హ్మ్. హ్మ్.
దొంగలు కొనుక్కున్న వాళ్ళు రాలేదు.
హ్మ్. హ్మ్. రాలే.
ఇప్పుడు మీకు అర్థమైపోతుంది.
అవును. అవును.
ఇప్పుడు మీకు ఒక 562 మందికి పోస్ట్ వచ్చినప్పుడు 562 మంది రావాలి. అరే నా జాబ్ ఎవడైనా తల్లిదండ్రులు అందరూ రావాలి, వాళ్ళు కూడా రావాలి.
వాళ్ళ తల్లిదండ్రులతో పాటు వాళ్ళు కూడా. హ్మ్.
కానీ అక్కడ వచ్చింది అక్కడ ఎంతమంది?
హ్మ్.
దాదాపుగా ఒక 300-400 మంది. అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు మాట్లాడిన వాళ్ళు నిజాయితీ పరులు, వాళ్ళకు వాళ్ళ కేటగిరీలో వచ్చింది, వాళ్ళ రిజర్వేషన్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. నిజాయితీ పరులు. హ్మ్. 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 హ్మ్.
మిగతా ఎవరైతే రాకుండా ఇంటికాడ ఉండి హాయిగా సో టప్పులుగా వాడు టీవీ చూస్తున్నాడో వాడు దొంగలు, వాళ్ళు మాత్రమే ఈ పోస్టులు నమ్ముకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు డాటా తీసినా కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది.
హ్మ్.
ఇవాళ నాన్ లోకల్ని వాళ్ళు తీసుకొచ్చి అలా తెలంగాణ కేటగిరీలో ఇస్తేవి ఎంతవరకు న్యాయం అన్నా ఇది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా మన తెలంగాణకే జాబులు లేవంటే నువ్వు ఆంధ్రాని కూడా తీసుకొస్తేవి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మీటింగ్ పెట్టారు, మా తల్లిదండ్రులకు ఆ సోయి ఆ పరిజ్ఞానం కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ మా తల్లిదండ్రులు నా బిడ్డ చదువుతున్నా అనుకున్నాడు, కానీ ఈ జియో 29 ఏంది, ఈ 55 ఏంది వాళ్ళకి తెలియదు.
హ్మ్. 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 ఇది అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళ నాగరికత తెలియదు వాళ్ళకు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ మా తల్లిదండ్రులు కలుపు తీయడానికో పత్తిరడానికి పోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
నా బిడ్డ సాయంత్రం ఫోన్ చేస్తే ఎట్లుంది నాన్న అంటే చదువుతున్నావు అంటే చదువుతున్నాను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటి కార్యక్రమాలు మాకు ఎంత ఉన్నాయని, మాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళకి తెలియదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఇన్ని ఇబ్బందులు అనుకుంటే వాళ్ళు రావడం కూడా సిద్ధపడతారు.
హ్మ్. అవును.
కానీ వద్దు, ఎందుకంటే మనం అంత తెలిసిన వాళ్ళం, మనమే ఇక్కడ సాల్వ్ చేసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
రేపు జాబ్ వచ్చినా జాబ్ రాకపోయినా నేను ఫేస్ చేస్తాను, మా తల్లిదండ్రులు ఫేస్ కారు కదా.
హ్మ్. అవును. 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 హ్మ్.
అంటే ఇక్కడ మీకు క్లారిటీ అర్థం కావాలి.
హ్మ్.
ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొచ్చారంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ జిల్లా బాసులో పోయినా కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా చెప్తే వాళ్ళు చేసే విధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మేము అట్లా కాదు, మేము ఫేస్ చేస్తాం, ఏదైనా ఎనీథింగ్ మేము ఫేస్ చేయగలుగుతాం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా తండ్రులను తీసుకురావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బాధ అయినా కష్టమైన నష్టమైన మేము భరిస్తాం.
హ్మ్.
మా తల్లిదండ్రులు చేరనీయం.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళంతా ఎట్లా అంటే ఒక కోట్లాడే తత్వం లేదు కాబట్టి రేపు జిల్లాలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా వీళ్ళ తల్లిదండ్రులు తీసుకొస్తారా?
హ్మ్. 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 కొట్లాడే హ్మ్. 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 హ్మ్.
తీసుకురాలేరు కదా.
అవును.
మీరు జిల్లా బాసులు, మీరు నిర్ణయం తీసుకోవాలి, మీరు మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. వాళ్ళది అవును.
కానీ మీ తల్లిదండ్రులను తీసుకొచ్చారంటే, మీ బాధను షేర్ చేశారంటే, ఇప్పుడు మీరు జిల్లా బాసులు అయినప్పుడు మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోరు, మీ తల్లిదండ్రులు తీసుకుంటారా?
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇదంతా ఫేక్.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఉన్నారో వచ్చిన వాళ్ళు నిజాయితీ పరులు, రాని వాళ్ళు ఫేక్ వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అది అర్థమవుతుంది, క్లియర్ కస్టల్గా అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇలాంటి చర్యలు పాల్గొనకుండా ముందుగా ఈ ప్రిలిమ్స్ కాడ నుంచి ఎగ్జామ్స్ మళ్ళీ పెట్టాలని మీడియా ముఖంగా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you.
Okay sir.